తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ గుత్తికొండ కిషోర్ బాబు గారిని వేదిక మీదకి రావాలి. అలాగే ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు గారిని, కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ ఇబ్రహీం గారిని, కార్యనిర్వాహక కార్యదర్శి
ఫోన్ చేసిన నేను సమయానికి ఇట్లాంటి మీటింగ్లు ఉన్న తర్వాత ఫోన్ చేస్తున్నా, నిరంతరం అందుబాటులో ఉన్నా. కాబట్టి మీకు నాకు మధ్య ఇంకొక వ్యక్తులు వారధి లేకుండా డైరెక్ట్ గా నాయకులుగా మీరు రాజకీయాల్లో ఎదగాలని ఉబలాటంతో ఈ రోజు పనిచేస్తున్నప్పుడు నాయకుడైన నాతో మీరు కలిసి నడవడానికి సిద్ధంగా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ కూడా ఇక్కడి నుంచి కావలి తెలుగుదేశానికి అడ్డాగా మారిందనేటట్టుగా మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఏదన్నా కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలుంటే వాటి కుటుంబంలో తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మన నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ఒమ్ము చేయకుండా నిత్యం చైతన్యంతో.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తెచ్చుకోవడానికి ఎంత కష్టపడి గెలిపించుకున్నామో అదే విధంగా తెలుగుదేశం పార్టీ నిలబెట్టడానికి కూడా అదే కష్టపడాలని చెప్పని తెలియజేస్తున్నాను. ఒక కుటుంబంలో ఒడిదుడుకులు అనేది సహజం. అట్లాంటిది ప్రతి ఒక్క కార్యక్రమంలో ఈరోజు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసి మనం మనం మాట్లాడుకోవాలి. బయట ఎక్కడ ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయకుండా. ఇప్పుడు పక్కన వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 1.5 సంవత్సరానికి ఎట్లా బయటకు వచ్చారు, ఏ విధంగా చూసుకొని వచ్చారు, అది మన లోపమే కదా.
ఆ లోపాలు సరి చేసుకొని ఈ 3.5 సంవత్సరం లోపు మన తెలుగుదేశం పార్టీ ఆధిపత్యాన్ని అనుభవిస్తూ తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన పథకాలన్నిటికీ కూడా ప్రజల్లో తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక సైనికుడిగా అందరూ కూడా నేను నా వంతు నా సైతం నేను సైతం అని చెప్పి ప్రతి ఒక్కరు పనిచేయాలి.
పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మనం నూతన కమిటీలు ఏర్పాటు చేసుకొని పార్టీని బలోపేతం చేసే విధంగా ఈ రోజున కార్యక్రమం తీసుకున్నందుకు మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సమక్షంలో ఈ రోజున పదవీ బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రమాణ స్వీకారం చేశాం. పార్టీ ప్రమాణ స్వీకారం అంటే పార్టీకి అంకిత భావంతో పనిచేయడం. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఏ రకంగా అయితే మనం కష్టపడ్డామో, ఈ రోజున అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం అదే అంకిత భావంతో ప్రజలకు సర్వీస్ చేస్తూ, ప్రజల మన్ననలు పొందుతూ, మనకున్న సమస్యలు మనకున్న తెలివితేటలతో తీరుస్తూ, మన సమస్యను మనకన్నా పెద్దదైనప్పుడు నాయకుడి దృష్టికి తీసుకుని వచ్చి వారి ద్వారా పని చేయించాల్సిన బాధ్యత కూడా ఈ రోజున పదవీ బాధ్యతలు తీసుకున్న ప్రతి ఒక్కరి మీద కూడా ఉందని తెలియజేసుకుంటూ,
ఈ రోజు నా తోటి ప్రమాణ స్వీకారం చేసిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ అభినందనలు. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఈ రోజు నాలాంటి సామాన్యులు ఎందరినో ఆదరించి అందరికీ పదవులు ఇచ్చి అది కేవలం పదవిగా ఉండకూడదు, ఒక పండుగలాగా జరుపుకోవాలని ఆశించిన నా రాజకీయ గురువు మా బాస్ కావ్య కృష్ణారెడ్డి గారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆనాడు అన్నగారు పెట్టిన సిద్ధాంతం సమాజమే దేవాలయం, ప్రజా దేవుడు అనే సిద్ధాంతాన్ని కావలిలో ప్రతినిత్యం పాటిస్తూ ఉదయం 9 నుంచి సాయంత్రం 9 వరకు ప్రతి ఒక్క సామాన్యుడికి అందుబాటులో ఉన్న మా రాజకీయ గురువు మా కావ్య కృష్ణారెడ్డి గారికి ఎప్పుడూ మా సపోర్ట్ ఉంటుంది సార్. మీ బాటలోనే మేమందరం నడుస్తామని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం.
కావలి పట్టణ నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, మన పార్టీ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సంస్థాగతంగా ఎన్నికలు నిర్వహించడం, పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి గుర్తింపు ఇవ్వటం, వాళ్ళకి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించటం, అన్ని కులాలు, మతాలు, వర్గాలకి ప్రాధాన్యతనిస్తున్నటువంటి ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కానించి బీసీ బడుగు బలహీన వర్గాల పార్టీగా ఈరోజు నామకరణం చెందింది అంటే ఎంతో మందిని పేదవారిని పదవులిచ్చి పెంచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. క్రమశిక్షణకి మారుపేరినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యంగా మన యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారు ఈరోజు పార్టీని సమర్థవంతంగా నిర్వహిస్తూ సంస్థాగతంగా అందరికీ కూడా పదవులు ఇవ్వాలి, క్యూబ్ సిస్టాన్ని తీసుకురొచ్చి ఈరోజు కేఎస్ఎస్ఎల్తో మొదలైనటువంటి విధానం దాదాపు మన కావలి నియోజకవర్గంలో 9200 మంది ఈరోజు మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఉన్నారు. అంతమందికి పార్టీలో గుర్తింపించి వాళ్ళలో నుంచి ఎవరైతే యాక్టివ్ గా పనిచేస్తున్నారో నెలవారీగా 4-5 రోజుల పాటు పూర్తిగా పార్టీకి సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా గ్రామ కమిటీల దగ్గర నుంచి, బూత్ లెవెల్ ఏజెంట్ల దగ్గర నుంచి, మండల కమిటీ దగ్గర నుంచి, నియోజకవర్గ కమిటీ దగ్గర నుంచి అన్ని దిక్కుల కమిటీల్లో అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం ఇస్తున్నటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. 2019లో రాక్షస ప్రభుత్వం వచ్చిన రోజుల్లో అందరూ కూడా భయపడుతున్నటువంటి తరుణంలో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో దాదాపు 4000 మంది పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ జెండాని భుజాన పెట్టుకుని మేము సైతం తెలుగుదేశాన్ని రక్షించుకోవడానికి, ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి చంద్రబాబు గారితో చేడుతోడు వాదుడుగా ఉంటూ ఏ కార్యక్రమాన్ని చెట్టినా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటూ పార్టీ కోసం అందరూ కూడా కష్టపడినటువంటి పరిస్థితులు మనందరం కూడా చూశాం. 2024 ఫిబ్రవరి 5వ తేదీన కావలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలు నాకు అప్పచెప్పినప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కూడా అప్పటి వరకు నేను కొద్ది మందికే ప్రత్యక్షంగా పరిచయం ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం సిద్ధాంతం మీద నమ్ముకుని తెలుగుదేశం యొక్క విధి విధానాలు తెలిసిన వ్యక్తులుగా అధిష్టాన నిర్ణయమే శిరోధార్యంగా భావించే కార్యకర్తలు ఉన్నటువంటి మన తెలుగుదేశం, నేను ఎప్పుడైతే ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్నానో ఆనాటి అందరూ వచ్చి నన్ను అభినందించి నన్ను ఆశీర్వదించి నాటి నుంచి నన్ను గెలిపించేంత వరకు కూడా అందరూ కూడా కష్టపడి కావలిలో తెలుగుదేశం జెండాని రెపరెపలాడేటట్టుగా చేసినటువంటి కార్యకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.